నెల్లూరు జిల్లా సోమిరెడ్డి పార్టీ కార్యాలయంలో దొరుగులపాలెం పంచాయతీలో ముఖ్య నేతలు వైసీపీని వీడి టీడీపీలో చేరారు. వారికి మాజీ మంత్రి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఇసనాక విష్ణువర్ధన్ రెడ్డి, శ్రీనివాసులరెడ్డి, దీపక్ రెడ్డి, రమణారెడ్డిలు టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరి చేరికతో ముత్తుకూరు మండలంలో తెలుగుదేశం పార్టీ బలంగా ఉందని సోమిరెడ్డి వెల్లడించారు.
అన్నిట్లో అట్టే ఉండాలి.
అందరూ వచ్చేసారా? అలాగా
ఓకే సార్, ఇది మన రాదు సార్. ఒక నిమిషం.
మీరు కుర్రోళ్ళందరూ ముసలోళ్ళు అయిపోయారు. ఈరోజు ముత్తుకూరు మండలం దొరువులపాలెం మేజర్ పంచాయతీ, అక్కడి నుంచి మారంరెడ్డి విక్రమ్ రెడ్డి తెలుగుదేశంలో చేరాడు. ఆయనతో పాటు ఇసనాక హర్షవర్ధన్ రెడ్డి, సనారెడ్డి విష్ణువర్ధన్ రెడ్డి, సో మారంరెడ్డి విక్రమ్ రెడ్డి, ఇసనాక విష్ణువర్ధన్ రెడ్డి, సన్నారెడ్డి శ్రీనివాసరెడ్డి, గోపాల్ రెడ్డి గారు నలుగురు ఈరోజు చేరారు. మళ్ళీ భారీగా ఆ గ్రామంలో సభ పెట్టి వాళ్ళ ఫాలోయర్స్ అందరినీ చేర్చేదానికి సిద్ధమైనారు. ఇది ఇసనాక చంద్రారెడ్డి గారంటే ఒక బ్రాండ్ కాంగ్రెస్ పార్టీకి, ఆ నుంచి వైసీపీ ఏ రోజు వాళ్ళు వేరే నిర్ణయాలు తీసుకోలే. ఈరోజు ఆయన ఆశీస్సులతో మనవడు ఈరోజు పార్టీలో చేరిపోయినారు. ముత్తుకూరు మండలం ఈరోజు ఒక తెలుగుదేశం పార్టీకి బలమైన మండలంగా మారిపోయింది. ఇంకా కొంతమంది చేరాలనుకుంటున్నారు. నేనేమంటానంటే పార్టీలో చేరాలనుకున్న వాళ్ళని మంచి వాళ్ళని చూసి చేర్చుకుంటాం, మాకేం అభ్యంతరంలా. ఎవరెవరు చూస్తాం నియోజకవర్గంలో. అటు కాకుండా వేరే విధంగా ఆయన కాకానితో అట్టుడిగిన వాళ్ళని తప్ప పార్టీలో అందరూ ఏదో ఒక పార్టీలో ఉంటారు, దానికేం అభ్యంతరంలా. వాళ్ళని చూసి అందరినీ చేర్చుకుంటాం. ఈరోజు ఒక యంగ్ మ్యాన్ కుర్రోడు విక్రమ్ రెడ్డి, నేను ఇప్పుడు ఆయన పెద్ద ఆయన దగ్గరికి కూడా పోతుండా. చంద్రారెడ్డి ఆయన వాళ్ళ తాతగారైన పెద్ద ఆయన చంద్రారెడ్డి గారిని కూడా ఇప్పుడు వెళ్ళి కలిసి వస్తా. వీళ్ళందరికీ హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నా తెలుగుదేశం పార్టీ.